దేవి శరన్నవరాత్రి ఉత్సవాల కార్యక్రమంలో భాగంగా లక్షెట్టిపేట పట్టణంలోని గోదావరి రోడ్డులో సాయి గణేష్ భక్త మండలి కమిటీ ఆధ్వర్యంలో గోదావరి రోడ్డులో ఏర్పాటు చేసిన దుర్గామాత మండపం వద్ద ప్రతిరోజు విశేషమైన ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని అన్నారు. భక్తులు, మాతలు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారని తెలిపారు. ఆదివారం సాయంత్రం మూడు వందల అరవై ఐదు మట్టి లింగాలతో విశేషమైన ప్రత్యేక పూజా కార్యక్రమం, మహాలింగార్చన, అదేవిధంగా మూడు వందల అరవై ఐదు శివలింగాలకు రుద్రాభిషేకం, ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించినట్లు వేద పండితులు ప్రణవ శర్మ తెలిపారు. ఇటు కార్యక్రమాలకు భక్తులు, మాటలు పెద్ద ఎత్తున తరలివచ్చి దుర్గామాత ఆశీస్సులు పొందుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
శరణమమ్మ తల్లి ఆది పరాశక్తివే శరణమమ్మ తల్లి. కంచిలోన కామాక్షి శరణమమ్మ తల్లి, శరణమమ్మ తల్లి, శరణమమ్మ తల్లి, శరణమమ్మ శరణమమ్మ శరణ. శృంగేరి శారదాంబ శరణమమ్మ తల్లి, తల్లి శరణమమ్మ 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 తల్లి, శరణ శరణమమ్మ శరణమమ్మ తల్లి, శరణమమ్మ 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 తల్లి, శరణమమ్మ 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 తల్లి. ఆది పరాశక్తి నీవే శరణమమ్మ తల్లి, ఆది పరాశక్తి నీవే శరణమమ్మ తల్లి, శరణమమ్మ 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 తల్లి, శరణమమ్మ.
చతుర్థ ఆవరణ అర్చనం. స్వామి, నాలుగో ఆవరణలో ఉన్నటువంటి దేవతలను పూజించడానికి అనుమతి మాకు ప్రసాదించు అని మనం అడిగినాం. నాలుగో ఆవరణ లోపల అష్ట గణపతులు, ఎనిమిది మంది గణపతులు ఉంటారు స్వామివారికి గణాలను పాలించేటువంటి వాళ్ళు.
సర్వం శ్రీ కర్స్వరార్పణమస్తు. అచ్యుతం కేశవం రామనారాయణం, కేశవం రామనారాయణం, అచ్యుతం కేశవం రామనారాయణ. కంచి పట్టు నువ్వు స్నానమాడ కృష్ణవేణి తీరమున్నది, స్నానమాడ కృష్ణవేణి తీరమున్నది, నువ్వు కట్టుకోను కంచి పట్టు చీ.
జిష్ణోరశ్వస్య వాజినః సురభిలో ముఖాకరత్రణాయోగం శిదారుషతో తత్తే ప్రయచ్ఛామి తేజస్వదస్తు మే ముఖం తేజస్వచ్చిరో అస్తు మే తేజస్వాన్ విశ్వతః ప్రత్యంగ తేజసా సంవివృద్ధిమా
తేజోసి మందాకినీ సలిల చందన చర్చితాయ.
ॐ शुक्रमसि ज्योतिरसि तेजोऽसि देवो वः सवितात्पुनात्वच्छिद्रेण पवित्रेण वसो सूर्यस्य रश्मिभिः।
శివాయ గౌరీ వదనాబ్జ బృంద సూర్యాయ దక్షధ్వరణా.
ॐ मधुवातारुतायते मधुक्षरन्ति सिन्धवः माध्वीर्नः सन्वौषधीः मधुनक्तमुतोषसि దివ్యాయ జన్మనే స్వాదురింద్రాయ సుహవీ.
దేవి శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా మన సాయి గణేష్ భక్త మండలి గోదావరి రోడ్డు వద్ద ఏర్పాటు చేసుకున్నటువంటి మంటపం లోపల ప్రతిరోజు ఒక పండగ వాతావరణంగా మాతల యొక్క భక్తుల యొక్క సహకారంతో ప్రతిరోజు ఒక విశేషమైనటువంటి పూజా కార్యక్రమాన్ని జరుపుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు స్వామివారిని సేవించేటువంటి భాగ్యము మనకు కలగడం చాలా గొప్పనైనటువంటి అంశం. అందులో మహాలింగార్చన కార్యక్రమాన్ని మట్టితో చేసినటువంటి కలవు పార్థివ పూజనమని కలియుగం లోపల మట్టి లింగాలను పూజించడం వలన గొప్పనైనటువంటి పుణ్యం కలుగుతుంది అని శివపురాణం చెప్తూ ఉన్నది. అందులో భాగంగా ఈరోజు మూడు వందల అరవై ఐదు శివలింగాలను ఏర్పాటు చేసుకొని పదకొండు ఆవరణల్లో ఉన్నటువంటి కైలాస యంత్ర ప్రాకారం లోపలికి ప్రవేశిస్తూ విశేషమైనటువంటి భక్తి శ్రద్ధలతోని మహాలింగార్చన కార్యక్రమం జరుపుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా ఇప్పటి వరకు ఆవరణార్చన పూజా కార్యక్రమం పూర్తి చేసుకోవడం చాలా గొప్పనైనటువంటిది. మరి కొద్దిసేపట్లో రుద్రాభిషేకము ఈ మూడు వందల అరవై ఐదు శివలింగాలకు రుద్రాభిషేక కార్యక్రమం కూడా ఉన్నది. ప్రతి ఒక్కరి చేత ఇక్కడ వారి యొక్క భక్తి శ్రద్ధలను అనుగుణంగా పూజా కార్యక్రమాలు జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా రేపు సద్దుల బతుకమ్మ పండుగను పురస్కరించుకొని మూలా నక్షత్రం కూడా రేపు ఉదయం ఉన్నది కనుక పిల్లల చేత సరస్వతి పూజా కార్యక్రమాన్ని జరుపుకోబోతూ ఉన్నాం. అదేవిధంగా మంగళవారం రోజు రామచంద్రమూర్తి వారి యొక్క పాదుకలను ఊరేగింపుగా తీసుకొని వచ్చి స్వామివారి యొక్క హనుమాన్ చాలీసా పారాయణాన్ని సంకల్పించుకొని ఉన్నా అది కూడా అందరి సహకారంతో దిగ్విజయం కావాలని కోరుకుంటూ ఉన్నాం. బుధవారం రోజున మార్కండేయ పురాణాంతర్గత మహామంగళప్రదమైనటువంటి చండీ సప్తశతి హోమాన్ని కూడా సంకల్పించుకొని ఉన్నాం. చండీ హోమము బుధవారం రోజున ఉన్నది కనుక ఆ జగన్మాత యొక్క అనుగ్రహం ప్రతి ఒక్కరిపైన ఉండాలి, అందరూ సుఖ సంతోషాలతోని ఉండాలనేటువంటి లోకా సమస్త సుఖినో భవంతు అనేటువంటి నానుడిని వ్యక్తపరుస్తూ ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరూ కూడా పరిపూర్ణమైనటువంటి శ్రద్ధలతో భక్తితో ఈ యొక్క కార్యక్రమాలను వారు శ్రద్ధగా ఉన్నారు కాబట్టి మేము కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోని మా యొక్క సహాయ శక్తుల ప్రయత్నం చేస్తూ ఈ యొక్క పూజా కార్యక్రమాలను జరుపుతూ ఉన్నాం. ఆ పరమేశ్వరి యొక్క అనుగ్రహం అందరికీ ఉండి ఇట్లాంటి మహత్తరమైనటువంటి ధర్మకార్యాలు మరెన్నో చేయాలి. ఆ పరమేశ్వరుడు అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ స్వస్తి.